ఇంట్లో ఏంటంటే వాళ్ళకు అంత ప్రశాంతతగా అంత బాగానే ఉన్నా కూడా ఆ పడుకునే విధానం సరిగ్గా లేకనో ఏమో తెలీదు, పిచ్చి పిచ్చి కలలు వస్తూ ఉంటాయి, నిద్ర సరిగ్గా పట్టదు, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో పడుకునేటప్పుడు కూడా మనం దిశ చూసుకొనే పడుకోవాలా? ఒకవేళ బెడ్లు పెట్టుకునే బెడ్లు ఒకవేళ బెడ్రూమ్లో పెట్టుకుంటే ఎటు సైడు అంటే గోడ కానించి పెట్టొద్దు అని కొంతమంది అంటారు, కొంతమంది ఏమో లేదు గోడ కానీ ఆనిచ్చి పెడతా ఉంటారు, అంటే గోడకి ఆనుకొని పెడతా ఉంటారు. అట్లా పెట్టొచ్చా మరి?
న్యాయంగా మనం పడుకునే మంచం అమ్మ ఎప్పుడు కూడా అటు ఇటు నాలుగు పక్కల గ్యాప్ ఉండాలి, పూర్తిగా గోడ కాంచకూడదు, నాలుగు పక్కల గ్యాప్ ఉండాలి.
ఓకే.
గ్యాప్ ఉండడం కూడా మనసు. ఇంకా పోతే పడుకోవడం అనేది తూర్పు ముఖంగా తలపెట్టాలి, దక్షిణ ముఖంగా తలపెట్టి పడుకుంటేనే కొంచెం మనశ్శాంతిగా నిద్రపోవడానికి అవకాశం ఉంది. అదే ఉత్తరానికి అస్సలు పెట్టకూడదు, తల పెట్టుకోవద్దు, మనశ్శాంతి ఉండదు.
తల పెట్టొద్దు.
పశ్చిమానికి తక్కువ. ఈ ఎక్కువ దక్షిణానికి తల పెట్టుకోవడం వల్ల కూడా ఉపయోగం మంచిగా కొంచెం లేవ వచ్చేటప్పుడు అన్నీ బాగుంటాయి. తూర్పు దిశగా పెట్టడం వల్ల కూడా మంచిగా మంచి కలలు రావడం అవి జరుగుతూ ఉంటాయి.
అంతే అంటే ఈ మధ్యకాలంలో చాలామందికి నిద్ర పడతలేదు, పిచ్చి కలలు వస్తున్నాయి అని అంటున్నారు. వాళ్ళు ఒకసారి ఈ విధంగా ప్రయత్నించి పడుకుంటే చూద్దాం, మంచి జరిగితే చాలు. అంటే ఇప్పుడు వాస్తు గురించి చూడకుండా ఇష్టం వచ్చినట్టు ఇల్లు కట్టేస్తున్నారు, కిరాయికి ఇచ్చేస్తున్నారు. మాకేందులే, మా వరకు మేము ప్రశాంతంగా మేము వాస్తు ప్రకారం కట్టించుకున్నాం, కిరాయి ఇల్లులు ఎలా ఉంటే ఏంటిలే అని కట్టించుకుంటున్నారు. పాపం కొంతమంది తెలియక అందులోకి వచ్చి రెంటుకుంటున్నారు. వాళ్ళు పాపం ఎన్నో ఎన్నో చూసుకోవాల్సి వస్తుంది, అంటే ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఒకవేళ రెంట్కి వెళ్ళే వాళ్ళు ఆ ఇంట్లో ముఖ్యంగా ఏమేమి చూడాలి అంటే బాత్రూమ్ ఏ వైపున ఉండాలి, కిచెన్ ఏ దిక్కున ఉండాలి, ఇవన్నీ మెయిన్ మెయిన్ ఏవేవి చూసుకోవాలి రెంట్కి వెళ్ళే వాళ్ళు?
రెంట్కి వెళ్ళి వాళ్ళకి వాస్తు దోషం చూపిస్తుందమ్మా, ఇంటి ఓనర్లకి ఏదో వాస్తు దోషం ఉంటుంది. ఇప్పుడు రెంట్కి వచ్చాం, ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు రెంట్ ఇల్లు వెళ్ళాలి. దానికి ఫస్ట్ ఏం చూసుకోవాలంటే ఆ ఇంట్లోకి వెళ్ళి ఫస్టే మనం తూర్పు ముఖంగా గుమ్మం ఉందా, ఈశాన్యానికి నార్త్కి కలిపింది, ఆగ్నేయంలో కరెక్ట్గా పొయ్య రూమ్ ఉందా, ఆగ్నేయం వంటగది అదొకటి. బాత్రూమ్లు దక్షిణ దిశగా నైరుతి దిశలోనూ ఎక్కువ పెట్టడానికి చూసుకోవాలి. తూర్పు ఉత్తరాల్లో బాత్రూములు రాకూడదు, ఏది మరుగుదొడ్లు కానీ ఇలాంటివి అస్సలు రాకూడదు. దానివల్ల కూడా ఎంత కష్టపడినా ఫైనాన్స్ నిలబడదు.
అంటే ఈ మధ్య అంటున్నారు బాత్రూంలో సిట్టింగ్ ఫేస్ కూడా చూసుకోవాలి, అది కూడా వాస్తు ఉంటుంది అని అంటున్నారు. వాస్తవమా?
100% ఉందమ్మా. ఇప్పుడు తూర్పు ముఖంగా మనం చూస్తూ కూర్చోవాలి, పశ్చిమ ముఖంగా వీపు పెట్టి, అలాగే దక్షిణ ముఖంగా పెట్టి ఉత్తరం చూడాలి. కాకుండా ఈ మధ్యకాలంలో కొత్తగా ఈ ఫ్లాట్లు తయారు చేసి దాంట్లో కూడా అవి చూడకుండా ఉత్తరముఖంగా పెట్టేసి గోడకి, ఈ తూర్పు గోడకి పెడుతున్నారు. అది దానివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి. తూర్పు వైపు మనం వీపు పెట్టకూడదు, ఉత్తరం వైపు వీపు పెట్టకుండా కూర్చోవాలి. ఉత్తరం చూస్తూ దక్షిణం గోడకి, అలాగే తూర్పు చూస్తూ పడమట గోడకి కూర్చోవాలి. కానీ ఎలా పడితే అలా బాత్రూములు కూడా కట్టకూడదు, దానివల్ల కూడా ఇబ్బందులు వస్తాయి. ఇంకో శాస్త్రం ఉంది, తూర్పు రూమ్లో కూడా బాత్రూమ్ కట్టచ్చు కానీ ల్యాబొరేటరీ పెట్టకూడదు.
ఓకే.
అంటే తూర్పు నుంచి వాటర్ వెళ్ళడం కూడా ఎంతో మంచిది.
అంటే ఇప్పుడు గేటుకి ఎదురుగా, అంటే ఇప్పుడు ఇంటికి గేటుకి ఎదురుగా, అంటే గేట్ ఓపెన్ చేయగానే ఎదురుగా సంపు కట్టుకుంటున్నారు, సంపు పెట్టుకుంటున్నారు, అట్లా పెట్టొద్దా?
గుమ్మానికి ఎదురుకుండా గోతులు రాకూడదండమ్మా. సింహద్వారానికి సైడ్కి పెట్టాలి. ఇప్పుడు ఉత్తరానికి తూర్పుకి మధ్యన ఒక మన సింహద్వారానికి 4 అడుగులు వదిలి అక్కడ షంపు కట్టుకోవాలి. కానీ డైరెక్ట్ డోర్ తీయగానే గొయ్యి అక్కడ, ఇది తీస్తే పైనుంచి ఆ పలక సిమెంట్ పలక తీసిన గొయ్యే కదా.
అవును.
ఇలా ఆ గోతుల వల్ల అనేక రకాల సావులు ఉంటాయి, అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్లు ఉంటాయి, రకరకాల ఇబ్బందులు పడక తప్పదు. ఆ ఇంట్లో ఎంత డబ్బు ఉన్నప్పటికీ ఎంత హోదా ఉన్నట్టు పేరు ప్రతిష్టలు కూడా పడిపోతూ ఉంటాయి ఎంతోమందికి. అలా ఎప్పుడు కూడా సింహద్వారానికి ఎదురుగా గోతులు రాకూడదు.
బావులు తవ్వుతూ ఉంటారు. అంటే పూర్వకాలంలో అంటే మొన్న మొన్నటి వరకు కూడా బావులు ఉండేటివి. ఇప్పుడు రాను రాను బావులన్నింటినీ కూడిపిచ్చేసి ఏదో బోరు వేయించుకోవటం, డైరెక్ట్ స్విచ్ ఆన్ చేస్తేనే వాటర్ వచ్చేలాగా అందరూ ఆ విధంగానే పెట్టుకుంటున్నారు. సో కొంతమంది ఏంటంటే పూజ చేయకుండా కూడా బావులు పూర్తి చేస్తున్నారు. దానివల్ల ఇంట్లో అనర్థాలు జరుగుతూ ఉన్నాయి తెలియక చేసిన వాళ్ళకి. మరి వాళ్ళు ఏం చేయాలంటే బావి పూడ్చేటప్పుడు ఖచ్చితంగా పూజ చేయాలా?
మనం బోర్ వేసేటప్పుడు తప్పకుండా ముహూర్తం కావాలి, ఇంపార్టెంట్ ముహూర్తం.
ఓకే.
భూమి పూజ అంటాం దాన్ని. ఇల్లు కట్టుకున్న భూమి పూజ చేయాలి, బోర్ వేసిన భూమికి అక్కడ పూజ చేయించాలి. అప్పుడు ఏం చేయాలంటే దానికి ఒక లక్ష్మీ పూజ లేకపోతే వేరే వేరే ఏదో పెట్టి అక్కడ ముహూర్తం ఫస్ట్ గుణపం వేయించాక కొబ్బరికాయ కొట్టి ఇంత పసుపేసి భూమి మీద కొట్టి అప్పుడు స్టార్ట్ చేస్తే కూడా లాభం ఉంటుంది.
ఓకే. అంటే బావి పూడ్చేటప్పుడు పూజ అవసరమా?
అక్కర్లే, అవసరం లేదమ్మా.
బావులు పూడ్చేటప్పుడు
కొబ్బరికాయ కొట్టేసి కొబ్బరికాయ కొట్టి బాగా పూజ చేయొచ్చు.
అంతే.